హాయ్, మీ ముందరికి మరొక మంచి విషయం. రాజకీయాలలో వేడి సెగలు ప్రారంభమైపోయినాయి. ప్రతి సంవత్సరం వచ్చేటువంటి బడ్జెట్ కోసం కోట్లాది మంది ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. ఏమేమి తాయిలాలు మనకు అందబోతున్నాయి, కొత్త కొత్తగా ఎటువంటి పథకాలు రాబోతున్నాయి కొత్త కొత్తగా అనేది సహజం. అదే సందర్భంలో రాజకీయాల్లో కూడా ఎన్నికల వాతావరణం ప్రవేశించిన కొద్దీ ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉంటారు, ఏ రాజకీయ పార్టీ ఏ తాయిలం మనకు అందించబోతోంది, ఏ ఏ సంక్షేమాలు, ఏ ఏ అభివృద్ధులు ప్రకటించబోతుందని ఉత్సుకతో ఎదురు చూస్తూ ఉంటారు. తప్పు లేదు, తప్పు కాదు. అదే సందర్భంలో కొన్ని కొన్ని రాజకీయాలకు సంబంధించినటువంటి పార్టీలు కూడా అడుగులు కది గడపలు దాటినా దాటకపోయినా మాటలు మటుకు కోటలు దాటే విధంగా కూడా తమ తమ పథకాలను ప్రవేశపెడుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాం. ఒకడు పాలు ఫ్రీగా ఇస్తామంటే మేము పరమాన్నం రోజు వండి పెడతామని ఇంకొకళ్ళు. ఈ విధమైనటువంటి వాగ్దానాలు సర్వసాధారణం. కానీ ప్రతి ఒక్కరూ కూడా సంక్షేమానికి సంబంధించినటువంటి ఫలాలు అందుకుంటూ అభివృద్ధి వైపు అడుగులు వేయగలిగేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రమే సమాజం అద్భుతమైనటువంటి ఫలితాలని చవిచూసే అవకాశాలు ఉంటాయి. ఈ దేశంలో కానీ రాష్ట్రాలకు సంబంధించిన విషయంలో కానీ ఎవరైనా సరే ముఖ్యంగా మూడు విధానాలకు సంబంధించి నిబద్ధతతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. భారతదేశంలో కానీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా మనం ఒక విషయాన్ని మనం గమనించగలిగిన మూడు విషయాల్లో కోట్లాది మంది ప్రజలు వెనక అడుగు వేస్తూనే ఉన్నారు. అందులో మొదటిది విద్య, రెండు వైద్యం, మూడు న్యాయం. ఈ మూడు ప్రజలకు అందుబాటులో ఉండాలి. దాదాపుగా కొన్ని దశాబ్దాలుగా సామాజిక శ్రేయోభిలాషులు ఈ మూడు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నప్పుడు మాత్రమే సమాజంలో సమతుల్యతలు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయని నొక్కి ఒక్కానిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకు ఈ విద్య ఎన్నెన్ని తాయిలాలైనా ప్రకటించచ్చండి. విద్య అనేది ఎంత ముఖ్యమనంటే కూలీ నాలీ చేసుకునే వ్యక్తి అయినా కోటీశ్వరుడైనా కూడా విద్య ఎప్పుడైతే అతనికి అందుబాటులో ఉంటుందో అప్పుడే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం వికసింప చేయటమే కాకుండా దేశంలో కానీ విదేశాల్లో కానీ తన ప్రతిభ పాటవాలను చాటుకునే అవకాశం ఉంటుంది. అందుకని విద్య ఎప్పుడు కూడానండి ప్రభుత్వ ఆధీనంలో మాత్రమే ఉండాలి. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల ఉండొచ్చండి. ప్రభుత్వ పాఠశాల ఉన్నంత మాత్రాన సరిపోదు. ప్రభుత్వ పాఠశాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సౌకర్యాలు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ముఖ్యంగానండి బడుగు వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలు మనం గమనించినటువంటి విద్యకి చాలా దూరంగా ఉంటారు. కొందరైతే కనుక మధ్యలోనే తమ చదువులు ఆపేసి వారి యొక్క జీవితాలని అనుకున్న స్థాయిల్లో ఎదిగింప చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటారు.
అందుచేత విద్యకి సంబంధించినటువంటి ప్రోత్సాహం ఖచ్చితంగా ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ తాలూకా ప్రోత్సాహకాలను కూడా ప్రభుత్వం ఆయా కుటుంబాలకి ఇచ్చినప్పుడు మాత్రమే అటువంటి పరిస్థితులలో విద్యను అభ్యసించే ప్రతి వ్యక్తి, విద్యను అభ్యసి చేస్తున్నటువంటి వ్యక్తి తాలూకా కుటుంబాలు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలని పొందే అవకాశం ఉంటుంది. విద్యకు సంబంధించిన ప్రోత్సాహం, సంక్షేమం అనే తాత్కాలికం కావచ్చు, దాని అభివృద్ధి ఫలితాలు కొన్ని తరాలని ప్రభావితం చేస్తాయనేది ఒక వాస్తవం. అందుకని విద్య ఎప్పుడు కూడా ప్రభుత్వం చేతిలో ఉండాలి. కోట్లాది మంది పిల్లల యొక్క భవిష్యత్ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి పాఠశాలలలో మాత్రమే ఉంటుంది. ఇది రాజకీయాలకు సంబంధించిన ఏ పార్టీ అయినా కూడా అంకిత భావంతో, నిబద్ధతతో ప్రజలకు అందించగలగాలి. రెండు, వైద్యం మనం చూస్తూనే ఉన్నాం. కార్పొరేట్ హాస్పిటల్స్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ఒకే విధానాలను ప్రవేశపెట్టగలగాలి. ఎప్పుడు కూడా వైద్యం పేద ప్రజలకు దూరం కాకూడదు. కోట్లాది మంది ప్రజలండి ఇవాళ భారతదేశంలో ఉన్న నూట నలభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు జనాభాలో, అంటే నూట నలభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు కోట్ల జనాభాలో ఎంతమందికి సరైనటువంటి వైద్య సౌకర్యాలు అందుతూ ఉన్నాయి? ప్రభుత్వ ఆధీనంలో ఖచ్చితంగా ఈ వైద్య విధానాలు కనుక ఉన్నట్లయితే కనుక అనేక మంది ఆరోగ్యకరమైన జీవితాలని గడిపే అవకాశం ఉంటుంది. సంపాదించిన సంపాదనలో ఏదైనా అనుకోని ఇబ్బందులు వచ్చినప్పుడు అనారోగ్యం కోసం డబ్బులు ఖర్చు పెట్టాలి అంటే ఎక్కడి నుంచి వస్తాయి బడుగు వర్గాలకి? అందులో ఒకళ్ళిద్దరు కాదు, కోట్లాది మంది ప్రజలు. అందుకనే వైద్యం కూడా ఖచ్చితంగా ప్రభుత్వ ఆధీనంలోనే ఉండి వాటి తాలూకా ఫలాలని ప్రజలకు అందించగలగాలి. ఇది నిబద్ధతతో ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రయత్నం చేయగలగాలి. ఆ తాలూకా సమస్త సౌకర్యాలని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏర్పాటు చేయగలగాలి. అదే రాజకీయ పార్టీకి సంబంధించిన నిబద్ధతని మనసుల్లో స్ఫురింపచేస్తుంది. అందుకని విద్య, విద్య తర్వాత వైద్యం. మనకి ఒక్క విషయం మనం గమనించినట్లయితే దాదాపుగా రెండు వేల ఇరవై ప్రాంతంలో రెండు సంవత్సరాలు కరోనాతో ప్రపంచం దడదడలాడిపోయింది. అదే సందర్భంలో దేశంలో కానీ, అదే సందర్భంలో తెలుగు రాష్ట్రాల్లో ఎందరెందరూ తమ యొక్క జీవితాల్ని కోల్పోయారో మనకు తెలిసింది. అదే సందర్భంలో ఆసుపత్రులు పాలైనటువంటి సాధారణమైనటువంటి జీవితాలు మంగళసూత్రాలు కూడా తాకట్టు పెట్టి తమ తమ వాళ్ళ కోసం, లేకపోతే పొలాలు, పుట్రలు, ఇల్లు, వాకిళ్ళు కూడా అమ్ముకొని ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనకు తెలిసింది. కారణం ప్రభుత్వ విధానాల్లో ఉన్నటువంటి లోపం. దానికి కారణం ఒకటే, ఖచ్చితంగా ప్రభుత్వ అజమాయిషిలోని వైద్య విధానాలు జరిగి తీరాలి. ఆ విధంగా ఎన్నెన్నో దేశాల్లో కూడా ఆ తాలూకా విధానాలు కొనసాగుతూనే ఉన్నాయి. అందుకని వైద్యం అనేది ప్రజలకి చేరువగా ఉండాలి, అది కూడా అత్యంత సౌకర్యాలు కలిగిన విధానంతో. అప్పుడు ప్రజల్లో ఒక భరోసా, ఒక విద్య నా ముందు తరానికి, ఒక వైద్యం మా మా ముందు తరాలకి. అదే సందర్భంలో ఇంకొక విషయం అండి, న్యాయం. సామాజిక న్యాయం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా అవసరమైంది. చిన్న చిన్న తగాయిదాలు కానీ అదే సామాజిక విధానాల్లో ఎన్నెన్నో ఎదుర్కొనేటువంటి అపసవ్యాలకి సంబంధించి న్యాయం అనేది ప్రజల పక్షాన లేకపోయినట్లయితే ప్రజలు న్యాయాన్ని అందుకునే పరిస్థితుల్లో ఉండరు. అందుకని ఖచ్చితంగా న్యాయం అనేది ప్రజలకి చేరుబాటులో ఉండాలి, ప్రజలు అందుకునే విధంగా ఉండాలి. వాళ్ళ యొక్క ఆర్థిక జీవితాలు చితకనంత వరకు ఆ విషయానికి సంబంధించి ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చిన్న చిన్న తగాయిదాల్లో సైతం న్యాయాన్ని కొనుక్కునేటువంటి పరిస్థితుల్లో ఏ ప్రజ ఉండకూడదు. అందుకని దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు కూడా ప్రభుత్వం ఖచ్చితంగా చేపట్టాలి. సామా సమాజంలో సామాజిక న్యాయం అనేది ఎప్పుడైతే పరిధి వెళ్తుందో అప్పుడు ప్రజలు హాయిగా ఆనందంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకని మిత్రులారా, ముఖ్యాతి ముఖ్యంగా ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే రాజకీయాలకు సంబంధించిన పార్టీలైన నిబద్ధతతో ఈ మూడు విషయాలు విద్య, వైద్యం, న్యాయం ప్రజల చేరువ చేయటం కోసం అడుగులు కదిపితే సమాజంలో ఫలవంతమైనటువంటి ఫలితాలు పొందటమే కాకుండా సామాజిక సమతుల్యతలు, సామాజిక ఆరోగ్యం కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అదే సందర్భంలో మీ అమూల్యమైన అభిప్రాయాలు మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.